అందరికీ జై భవానీ. నా సమాజం ఛానల్లో ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే ఆంధ్ర ప్రజానీకానికి రేషన్ కార్డులో మార్పులు జరగబోతూ ఉన్నాయి. పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ రెడ్డి ఇచ్చినటువంటి అప్డేటు, అలాగే కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, రాబోయే రోజుల్లో కొన్ని రకాల తినుబండారాలు, అలాగే పెన్షన్ల కోసం, వీటన్ని కోసం రేషన్ కార్డు టు ఆధార్ లింకు కావాలన్నట. రేషన్ టు ఆధార్ లింకు, దీనికి 8 రకాల నియమాలు ఇవ్వడం జరిగింది. అసలు ఏ కార్డు మరి ఏపీఎల్ కార్డా, బీపీఎల్ కార్డా, ఏ కార్డుకు సంబంధించిన వాళ్ళకు ఈ నిత్యావసర సరుకులు కూడా ఇవ్వబోతా ఉన్నారట, ఏ కార్డుకు సంబంధించిన వాళ్ళకు ఇవ్వబోతా ఉన్నారు అనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయాలని కోరుకుంటా ఉన్నా. ఒకసారి వీడియో మాత్రం చూద్దాం సోదరా పూర్తిగా. రేషన్ కార్డులో గణనీయంగా మార్పులు అయితే రావడం జరిగింది. మరి ఏమిటి అనే విషయాన్ని అయితే మనం తెలుసుకోవాలి. New ration card and status check and ఆన్లైన్లో, న్యూ రేషన్ కార్డు స్టేటస్ ఆన్లైన్లో మీ కొత్త రేషన్ కార్డు మీ ఆధార్ కార్డుతో లింకు అయ్యి ఉందా లేకపోతే లింకు చేయాలన్నట. రేషన్ కార్డు మీ ఆధార్ కార్డుతో లింక్ అయ్యి ఉందా అంటే చేసుకోవాలి. రేషన్ కార్డులో వివరాలు కరెక్ట్గా ఉన్నాయా? మీ రేషన్ కార్డు స్టేటస్ ఆన్లైన్లో సులభంగా చెక్ చేసుకోవచ్చు. పూర్తి వివరాలు ఇలా ఈ పేజీలో తెలుసుకుందాం. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మన దీంట్లో కూడా తెలుసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించి రేషన్ కార్డు స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఎలాంటి ప్రత్యేక అర్హత అవసరం లేదు. రేషన్ కార్డు దరఖాస్తు చేసుకునే వారు ఇప్పటికే కార్డుల్లో అంటే సవరణలు ఏమైనా తప్పులుంటే చేసిన వారు కొత్తగా దరఖాస్తు చేసి కుటుంబ సభ్యులను ఇవ్వాలి అంటే ఇవ్వాలందరూ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. ఏమంటా ఉన్నారంటే మీ రేషన్ కార్డుల్లో కొత్తగా వచ్చిన మన కోడల పేరు కావచ్చు, పిల్లల పేర్లు కావచ్చు, వీళ్ళందరి పేర్లు కావచ్చు, మొత్తానికి అయితే ఈ రేషన్ కార్డులో చేర్చుకోవచ్చు అని చెప్తా ఉంది కూటమి ప్రభుత్వం. అలాగే మనకు వచ్చినటువంటి ప్రయోజనాలు, ఇంటి నుంచి సౌకర్యం ఆన్లైన్ ద్వారా ఎప్పుడైనా స్టేటస్ చెక్ చేసుకోవచ్చు, కార్యాలయాలకు వెళ్ళవలసిన అవసరం ఉండదు. రెండోది, సమయం ఆదా, ప్రాసెస్ తర్వాత పూర్తి అవుతుంది, తొందరగా పూర్తి అవుతుంది, క్యూలో నిలబడాల్సిన అవసరం ఉండదు. మూడోది, పారదర్శకత, రేషన్ కార్డు వంటి ఉందో స్పష్టంగా తెలుస్తుంది. నాలుగోది, ఎర్రర్ ట్రాక్, దరఖాస్తులో ఎలాంటి లోపం ఉంటే దీని గురించి సవరించుకోవచ్చు. ఐదోది, జిల్లా వారి సర్వీస్, రాష్ట్రంలో ప్రతి జిల్లాను ప్రత్యేకంగా ఆన్లైన్ సేవలు అందుబాటులో ఉన్నాయి. ఇక మొబైల్ పెళ్లి ద్వారా కూడా అంటే మొబైల్ పెళ్లి ద్వారా కూడా సులభంగా చెక్ చేసుకోవచ్చు. ఉచిత సర్వీసు, ఎలాంటి ఫీజులు ఉండవు. దీనికి సంబంధించి ఇక్కడ మనం తెలుసుకోవాలి.
ముఖ్యమైన సమాచారం, రేషన్ కార్డు రకాలు, ఎన్ని రకాల రేషన్ కార్డులు ఉన్నాయి, ఎవరెవరికి ఈ యొక్క సంబంధించినటువంటి పథకం అర్హత కాబోతా ఉంది అనేది తెలుసుకుంటే, APL card above private unearn కుటుంబాలకు, BPL card below property and below property అంటే తక్కువ సంపాదన, ఇక ఏఏ కార్డు అంత్యోదయ కార్డు, అలాగే అంత్యోదయ కార్డు అన్నా యోజన కింద చాలా పేదలకు కూడా జరుగుతుంది. అంటే ఇక్కడ మనకు మూడు రకాల రేషన్ కార్డులు అనేది ఇవ్వడం జరిగింది. ఈ మూడు రకాల రేషన్ కార్డుల వారికి ఎలాంటి డౌట్లు ఉన్నా, అలాగే రేషన్ కార్డుకు ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి, అట్లనే పెన్షన్లు కావచ్చు, సంబంధించిన ఇంకా మనకు రాబోయే రోజుల్లో నిత్యావసర సరుకులు కావచ్చు, ప్రతి ఒక్కటి కావాలంటే మీరు ఖచ్చితంగా రేషన్ కార్డుతో ఆధార్ లింక్ చేసుకోండి. ఇంకా కూడా మీకు చెప్తా ఉన్నా, ఈ మూడు కార్డుదారులకి ఏపీఎల్ కార్డు అంటే అబోవ్ ప్రాపర్టీ మామూలుగా, ఇక BPL card below property and కుటుంబాలకు, ఇక ఇది ఏఐ కార్డు అంటే అంత్యోదయ, అలాగే అన్నా యోజన కింద చాలా పేదలకు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ మూడు కార్డులు ఎవరైతే పేర్లు ఇచ్చారో మీరు ఆధార్ కార్డుకు మీ మొబైల్ రేషన్ కార్డు లింకు చేస్తే రాబోయే రోజుల్లో నిత్యావసర సరుకులు కావచ్చు, పింఛన్లు కావచ్చు, ప్రతి ఒక్కటి పొందడం ఖాయము. లేకపోతే చాలా కష్టాలు రాబోతా ఉన్నాయి. మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటా ఉన్నా. ఇలాంటి మంచి మంచి విషయాలు, అలాగే మంచి మంచి ప్రజల కోసం కావాల్సినటువంటి సబ్జెక్టులు కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయాలని కోరుకుంటూ అందరికీ జై భవానీ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మనకు తుఫాను తగ్గింది, ఆ వరద ప్రభావితం కూడా తగ్గింది. కూటమి ప్రభుత్వం ఇంకా గట్టిగా ప్రజలకు సేవలు అందించాలి వరద ప్రాంతాల్లో, అలాగే పంట నష్ట పరిహారం కూడా చెల్లించాలని కోరుకుంటా ఉన్నా. దాని గురించి కూడా చాలామంది వీడియో చేయాలని కోరుతా ఉన్నారు. దాని గురించి త్వరలో వీడియో చేద్దాం. అందరికీ జై ఆంధ్ర, జై జై ఆంధ్ర.